నమస్కారం అండి, నా పేరు కళ్యాణి. నేను ఇప్పుడు తనుజ గురించి చెప్పాలనుకుంటున్నా. తనుజాని ఎందుకు హైప్ చేసే వాళ్ళకు నేను చెబుతాను ఇది రీజను. హౌస్లో రాజు రాణి క్యారెక్టర్ ఇచ్చారు. రాజు క్యారెక్టర్లో ఆర్మీ కళ్యాణ్ రాజు హోదాలో అని ఎక్సలెంట్గా చేసిండు. రాళ్ళు ఇద్దరు రాళ్ళు, రీతు సోదరి దివ్య అసలు ఎంత బాగా ఎంత హైలైట్ చేసిండ్రు. అసలు రీతు సోదరి అయితే హైలైట్ అనమాట దాంట్లో రాణి పాత్రలు. ఇమానేలు కామెడీ ప్రజలు, ఇమానేలు, సుమశెట్టి గారు, భరణి గారు, గవరు, వీళ్ళు నలుగురు కామెడీ హైలైట్ చేశారు ఎవరికి వాళ్ళు. ఇమానీలు కామెడీ మామూలు లేదు, కామెడీ కింగ్ అనమాట. సుమశెట్టి గారు ఆ పుచ్చ పుచ్చకాయ ముక్క తినిపించే దాంట్లో అసలు ఎంత హైలైట్, ఎంత కామెడీ, వాళ్ళల్లో కామెడీ ఎంత బాగుంది. గౌరవ్ గారు ఒక రాణి వచ్చింది, ఒక రాణి పోయింది, ఒక్క నిమిషం ఏం చేయాలి నేను అనే దాంట్లో అసలు ఎంత నవ్వు వచ్చింది. ఎవరు కాళ్ళు కామెడీ ఇరగదీశారు రాళ్ళ పాత్రలో ఉండి. మరి కమాండర్ల పాత్రలో అసలు డీమాన్ పవన్ నిఖిల్ ఎంత బాగా చేశారు, సంజనా గారు కూడా ఎంత బాగా చేశారు. అక్కడ తనుజ ఎక్కడ కానొచ్చింది అసలుకి, తనుజ ఎక్కడ కానొచ్చింది, దేంట్లోనైనా ఎక్కడ కానొచ్చింది. ఎక్కడన్నా కానొస్తే అరిసే దాంట్లో సెల్ఫీస్ ఆమె వైపే మాట్లాడాల. ఎవరితో ఏడ కానొచ్చినా కూడా డీమాన్ పవన్ కమాండర్లు కాబట్టి ఎత్తి కూర్చోబెట్టమని చెప్పారు. ఏం చేసిండు పాపం డీమాన్ పవన్, ఎత్తి ఇట్టు పట్టుకోబోయిండు అంతే, ఇంకా నోరేసుకొని పడిపోయింది. అసలు అదే నోరో కానీ అంత సెల్ఫీస్ ఆడదాన్ని నేను ఎక్కడ చూడాల. కట్టుబొట్టు ఉండగానే పద్ధతి కాదు అది. ఆడపిల్లకి అన్నీ ఉంటేనే, అనుకో మెనుకో కూడా ఉంటేనే ఆడపిల్లకి నిజమైన నిదర్శనం అది కదా ఆడపిల్లకి కావాల్సింది. ఒక కట్టుబొట్టు ఒక్కటే కాదు కదా. అసలు చూడు ఎవరు ఎవరు చేసుకుంటారో కానీ వాడి పని అయిపోద్ది. తనుజ గారిలో తనుజ గారిని లేపే వాళ్ళకి నేను చెబుతాను ఇది. తనుజలో ఏముందో చూడండి, హౌస్లో ఏమి లేదో చూడండి. మళ్ళీ గేమ్ ఆడే విషయంలో మా ఆర్మీ కళ్యాణ్, డీమాన్ పవను, మరి ఇమానెలు, మళ్ళా ఎవరంటే నిఖిల్ గారు, గౌరవ్ గారు అసలు గేమ్ ఆడితే చిరతపులులు ఒక ఒకరికొకరు దగ్గర అనమాట, అంత బాగా ఆడతారు వాళ్ళు. వాళ్ళలో ఏం గెలుతుందా? ఆ క్యాప్టెన్ సీటు కొట్టి రాగానే పాప సంజనా గారు అన్నది అన్నది కరెక్టే కదా. అంతలోకే ఆమె చేసిన సాయం కూడా మర్చిపోయి ఆమె విశ్వరూపం చూపించింది. ఎంత సెల్ఫీస్ ఇవన్నీ చూడరా మీరు. పాపం భరణి గారిని ఎన్ని మాట్లాడినా కూడా తండ్రి హోదాలో ఉండి ఆమె లేపి పైకి లేపి ఎత్తి తిప్పి ఆమె కుర్చీలో కూర్చోబెట్టి కిరీటం పెట్టిండు. అక్కడ తనుజ గారు గొప్ప, భరణి గారు గొప్ప, ఇక్కడ శాగం చేసిన ఆర్మీ కళ్యాణ్ గొప్ప. ఈమె ఏడుచుకుంటా ఒక్క మాట కూర్చోరాదు అన్నందుకు హే నీకు తప్ప ఇంకెవరికి మాట్లాడవా నువ్వు అని చెప్పి లోన పోయి కూర్చుంది. ఇక్కడ ఆర్మీ కళ్యాణ్ గొప్ప, సెల్ఫీస్ అయిన తనుజ గొప్ప. వీళ్ళందరూ హౌస్లో వాళ్ళంతా ఆమె సపోర్ట్ చేశాను రే, సపోర్ట్ చేసిన వాళ్ళు గొప్ప, వాళ్ళందరూ మేము నోరేసుకొని పాడతాం ఏం గొప్ప. అందుకని దయచేసి కష్టపడి ఆడే వాళ్ళకే మనం గెలిపిద్దాం. ఇలాంటి సెల్ఫీస్ మనుషులు బయటలో కూడా తలుగుతారు. దయచేసి ఆమెను పైకి లేపడం ఆపండి. తనుజ పిచ్చోళ్ళ మీకే చెప్పేది.